We want justice. We want justice.
డాక్టర్లపై దాడులను వెంటనే! డాక్టర్లపై దాడులను వెంటనే! We want justice! We want justice! We want justice! We want justice! డాక్టర్లపై దాడులను వెంటనే! డాక్టర్లపై దాడులను వెంటనే! కోట్కూరు తాలూకా గ్రామీణ వైద్యుల సంఘం తరఫున కలకత్తాలో జరిగినటువంటి ఇష్యూకు మౌమిత అనేటువంటి డాక్టర్ అత్యాచారం చేసి ఈరోజు భారతదేశంలో ఒకటి ఆగస్టు 8వ తేదీన చీకటి దినంగా ఈరోజు నందికొట్కూరు ఆర్ఎంపీ డాక్టర్ల అసోసియేషన్ తరఫున చీకటి దినంగా ప్రకటించాలని కూడా ప్రకటిస్తున్నాం. ఎందుకంటే కనిపించే దేవుడు డాక్టరు, కనిపించని దేవుడు పైన ఉండి మనకు సాయం చేస్తుంటాడు. కానీ ఆ డాక్టర్ పైనే ఈరోజు అత్యాచారం చేసి ఈ యొక్క ఆడవారిని భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఈ దినంగా మనము భావించుకుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే వృత్తిరీత్యా ప్రతి వ్యక్తి కుటుంబంలో ఒక ఏదైనా ఆపద సంభవించినా, సెప్టిక్ యాబ్సెస్ అయినా, ఏదైనా తల్లి ఆ కుమారులు, కూతుర్లు కానీ కొడుకులు కానీ ఎవరు సహకరించలేనటువంటి సమయంలో హాస్పిటల్కు వస్తే చేయి పట్టుకొని వారికి నయం చేసేటువంటి వ్యక్తి డాక్టరు. డాక్టర్ పైన ఈ విధంగా అఘాయిత్యాలు చేస్తూ ఉంటే సమాజం తలదించుకోవాల్సినటువంటి సమయం ఈరోజు. ఎందుకంటే ఆడవారి పైన, డాక్టర్ల పైన ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల వారిని ఈరోజు కలకత్తాలో జరిగిన దాడి ప్రపంచ భారతదేశంలో ఒక చీకటి దినంగా మేము అభినందిస్తున్నాం. ఈరోజు
డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మేము ధర్నా చేయడం జరిగింది. కలకత్తాలో పాశవికంగా తమ జీవితాలను త్యాగం చేసుకుంటా రాత్రిపూట మేల్కొని డ్యూటీ చేస్తున్న నైట్ డాక్టర్ల మీద, లేడీ డాక్టర్ల మీద ఈ రకంగా అత్యాచారం చేయడము, దాని మీద గవర్నమెంట్ కూడా సరైన యాక్షన్ తీసుకోకపోవడము, ఇది చాలా పాశవికమైన చర్య. మరి ఇటువంటి దారుణాలు హాస్పిటల్ మీద కానీ హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ మీద కానీ జరగకూడదని మేము ధర్నా చేయడం జరుగుతుంది. మేము గవర్నమెంట్ ఒకటే కోరుకుంటున్నాము, మళ్ళీ దాడి చేయాలి అంటే భయపడేటట్టుగా గవర్నమెంట్ చర్యలు ఉండాలి. దాడి చేసిన వితిన్ 1 అవర్లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. దాడి చేసిన వాళ్ళు మళ్ళీ దాడి చేయడానికి భయపడేటట్టుగా చేసుకుని ఇటువంటివన్నీ అరికట్టగలుగుతాము. ఈ హాస్పిటల్స్ అంటేనే పనిచేసేది ఎక్కువ శాతము నర్సులు, లేడీ డాక్టర్లు, మహిళా స్టాఫే ఉంటారు. వాళ్ళకే రక్షణ లేకపోతే సమాజంలో మనం ఏం చేస్తున్నట్టు? కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పటి నుంచి గవర్నమెంట్ కూడా డాక్టర్లకి అవసరం ప్రత్యేక చట్టాన్ని తీసుకుని వచ్చి వాళ్ళ మీద దాడులు జరగకుండా అరికట్టాలని ఈ సందర్భంగా అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
డివిజన్ నంద్యాల జిల్లా గ్రామీణ వైద్యుల సంఘం తరపున మరియు డాక్టర్స్ అసోసియేషన్ తరపున అందరినీ నేను ఈరోజు రిక్వెస్ట్ చేసుకుంటూ, ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చట్టం ఖచ్చితంగా గట్టి న్యాయం చేయాలని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకొని, ఇంకొకసారి ఎవరన్నా ఇలాంటి దాడులు చేయాలంటే కూడా మహిళల మీద వాళ్ళు నిజంగానే భయపడాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అందరి సమక్షంలో నేను మీకు మనవి చేస్తున్నాను. Thank you.
సమాజం ఇది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు బాపూజీ గారు ఏమన్నారంటే, ఆడవారు అర్ధరాత్రి పూట స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వతంత్రం అన్నారు. ఇప్పుడు మనం 78వ స్వాతంత్రంలో ఉంటున్నాం. ఇప్పటికీ స్వేచ్ఛ లేకపోతే మనకు సిగ్గుచేటు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన న్యాయం జరగాలని, ఏమి అందరి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.